హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఏం కూర వండుతున్నానో తెలుసండి? ములక్కాడ కర్రీ. ఉల్లిపాయలు వరదొచ్చాక ఎక్కువ రేట్ అయిపోయినాయి కదండి, అందుకోసం నేను మూడే మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. 3 ఉల్లిపాయలు 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇదిగోండి. అలాగే ములక్కాడ ముక్కలండి. ఉల్లిపాయలు తక్కువ వేసుకుని కొత్త వెరైటీ అండి వంట. వదిన అడిగానండి, వదిన అడిగితే ఇలా వండమన్నది. ఈ వంట ఏంటనుకుంటున్నారు? ములక్కాడ మిర్చిరి వండుతున్నానండి. ఇదిగోనండి మిర్చి తెప్పించుకున్నాను. ములక్కాడ మిర్చిరి వంట అండి, చూద్దారండి.
కూర వేసేసుకుందామండి. గ్యాస్ మీద మూకుడు పెట్టాను. మూకుడు పెట్టి వాటర్ బాటిల్ వాటర్ వేసేస్తుంది ఏంటి అనుకుంటున్నారా? కాదండి, సన్ఫ్లవర్ అండి. ఎప్పుడు 10 సంవత్సరాల నుంచి ఫ్రీడమ్ సన్ఫ్లవరే వాడతానండి. అది ప్యాకెట్లోది డబ్బాలో వేసుకున్నాను. 4 స్పూన్లు నూనె వేసానండి. తర్వాత ఉల్లిపాయలు ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేయించుకుంటున్నానండి. ఇలాంటి ఒక్కొక్కసారి అండి ఉల్లిపాయలు రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఇలా కల్తీల కూర వండుకోవాలండి. ఈ కల్తీ కూర అయినా సరే నేను మా వదిన షాప్లో ఉంటుంది కదండి, రెస్టారెంట్ షాప్లో, ఆ షాప్లోనూ ఒక్కొక్కసారి ఇలాంటి కూరలు కూడా వండుతారంటండి. నేను వాళ్ళని అడిగి మరీ నేను కూర వండుతున్నానండి. ఉప్పు వేసుకునండి, శుభ్రంగా మగ్గ పెట్టేసుకుందామండి ఉల్లిపాయలు. ఒక నిమిషం మూత వేసుకుని మగ్గ పెట్టేసుకుందామండి. అయ్యో చూడండి మగ్గిపోతున్నాయి ఉల్లిపాయలు అండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే కదండి అర్థమవుతుంది. నా వీడియో నచ్చితేనే లైక్ చేయండి. ఉప్పు, పసుపు, మసాలా పౌడర్ అండి, ధనియాల జీలకర్ర పౌడరు వేసుకున్నానండి. అవి శుభ్రంగా కలిపేసుకుందాము. మీరు కూడా ట్రై చేయండి. కూర చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను తిన్న తర్వాతే మీకు పెడతానండి. కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. ములక్కాయలు కూడా వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చండి. నేను చేపలకి, మాంసానికి, గుడ్డుకి ఒక 15 రోజులు 20 రోజులు దూరంగా ఉందామని చూస్తున్నానండి. అందుకోసం మీకు ఇలాంటి కూరలే నాకు వీలైనప్పుడల్లా పెడతానండి. తప్పకుండా చూడండి. నా వీడియోని సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, కామెంట్ ముఖ్యంగా చేయండి. కొద్దిగా నీళ్ళు వేసుకుందామండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి.
అదిగోండి, ముక్క మెత్తబడిపోయిన తర్వాత అండి, ఫస్ట్నే వేసేయకూడదండి మిర్చి. ఇలా దగ్గర పడ్డ తర్వాత అప్పుడు వేసుకోవాలండి మిర్చి. ఈ మిర్చి నేను బజార్లో తెచ్చుకున్నానండి. ఇంట్లో కూడా వేసుకుంటారండి. కాకపోతే ఒక్కదాని అవ్వటం వల్ల అంత పనులు ఇంట్లో ఏం చేస్తామండి. అదే పిల్లలిద్దరూ అందరూ ఉంటే చేసుకోవచ్చండి. ఒక్కదాన్నే కదండి, సింపుల్ సింపుల్ కూరలు వండుకుంటాను నేను. కూర దగ్గర పడిపోయిందండి, అయిపోయింది కూర. ములక్కాడ మిర్చి కూర రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా కామెంట్ చేయండి.